ఒక కాకికి ఒకరోజు ఆకలి ఎక్కువ వేసి ఆ కాకి ఊరంతా తిరిగి తిరిగితే దానికి ఒక రొట్టె ముక్క అనేది దొరుకుతుంది. ఆ రొట్టె ముక్కను అడవిలోకి తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చి ఆ యొక్క ఒక చెట్టు మీద కూర్చొని తింటా ఉంటది. అప్పుడు అక్కడికి ఒక నక్కమామ వస్తాడు. నక్కమామ చెట్టు కిందకి వచ్చి, కాకి కాక కాకి కాక, నువ్వు ఎంత అద్భుతంగా పాట పాడతావు తెలుసా, ఒకసారి పాట పాడవా అని చెప్పేసి అడుగుతాడు ఆ యొక్క నక్కమామ. అప్పుడు ఆ యొక్క కాకి పాట పాడడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే నోరు తెరుస్తాదో ఆ యొక్క నోట్లో ఉన్న ఆ యొక్క రొట్టె ముక్క కిందికి పడిపోతుంది. అప్పుడు ఆ యొక్క నక్కమామ దాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. రియల్ లైఫ్ లో కూడా ఆ యొక్క పొగడ్తలు పడిపోయి చాలా మంది వారి యొక్క అవకాశాలను మిస్ అయిపోతూ ఉన్నారు. ఆ యొక్క పొగడ్తలకి ఆ యొక్క భజన చేసేదానికి పడిపోతా ఉన్నారు చాలా మంది. వాళ్ళకి తెలిసినా కూడా పడిపోతున్నారు. మనల్ని ఎవడన్నా పొగుడుతాండ్రు అంటే వాడు ఏ ఏమి ఇంటెన్షన్ తో పొగుడుతున్నాడు, వానికి ఏమి అవసరం ఉంది అని చెప్పేసి మనమే ముందే గుర్తించాలి మిత్రమా. లేకపోతే మనకు లైఫ్ లో వచ్చే అవకాశాలను మనం మిస్ అయిపోతూ ఉంటాం. జీవితంలో అందరూ ముందుకు ఎదగాలి, అందులో మనము ఉండాలి. Please subscribe our YouTube channel. జై హింద్.